గత వారం జరిగినటువంటి చెంచు మహిళ మీద జరిగినటువంటి ఒక మతోన్మాద చర్య చర్య కొల్లాపూర్ నియోజకవర్గం జరిగింది జరిగింది జరిగింది. ఆమె ఆదివాసీ చెంచు మహిళ, ఆమె పేరు ఈశ్వరమ్మ. ఈశ్వరమ్మను ఇసుక మాఫియా గుండాలు మానభంగం చేసి అది చాలినట్టుగా అది సరిపోదని మళ్ళీ పచ్చిమిరపకాయలు దంచి ఆ పొడి ఆ కారం అంతా మొత్తం వల్లంతా పట్టించి మంచాన్ని కట్టివేసి వాళ్ళ అక్కబావను బెదిరించి సహకారం సహకారం చేయకపోతే మేము చంపేస్తామని బెదిరించడం వల్ల బెదిరించి ఆమె మీద పెట్రోల్ పోసి తగిలించేటువంటి ప్రయత్నం చేస్తుంటే ఎవరో కొంతమంది మహానుభావులు, కొంత తెలిసినటువంటి వాళ్ళు వాళ్ళు ఇంటర్ కావడం, ఆమె ఆమె బయటికి రావడం, ఇదంతా జరిగి పది రోజుల తర్వాత పది రోజులు అయింది. అప్పుడు ఎమ్మెల్యే గారు పరామర్శించారు, తీసుకొచ్చి ఇప్పుడు ఆమె ఏరియా హాస్పిటల్ నార్కల్లో ఉంది. ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి ఇసుక మాఫియా గతంలో కూడా జరిగింది. సిరిసిల్లలో జరిగినటువంటి జరిగిన సంఘటన అక్కడ దళితులు బలైపోయారు. ఇక్కడ కొల్లాపూర్లో ఆదివాసులు ఇప్పుడు బ్రిటిష్ బ్రిటిష్ గవర్నమెంట్లో మూడు వేల కుటుంబాలు ఉన్నటువంటి చెంచులు ఇవాళ మూడు వందల కుటుంబాలకు పడిపోయాయి. రకరకాల చేత రకరకాల కారణాల చేత చంపవేయబడ్డారు. కనుక దీని ఈ విషయం ఈశ్వరమ్మ విషయంలో సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే రకంగా R S Praveen Kumar tribal welfare residential గురుకులాలకు చైర్మన్గా ఉన్నప్పుడు జరిగిన అవకతవకల మీద, అంటే ఉద్యోగ నియామకాల మీద జరిగిన అవకతవకల మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలని చేయాలని చెప్పి మేము ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మూడో అంశము, గురుకులాలు ప్రారంభమైనాయి కానీ వసతులు లేవు. పేరుకైతే గురుకులాలు బాగానే ఉన్నాయి కానీ లోపలికి ఎవరు రానియరు, పేరెంట్స్ అలౌ చేయలేరు. అక్కడ బాత్రూమ్లు కానీ లెట్రిన్స్ కానీ లేదా టాయిలెట్ మిగతా నీటి సదుపాయాలు లేవు. ఎక్కడ పందులు కుక్కలు స్వైరవిహారం చేస్తున్నాయి అని చెప్పి నేను గతంలో చెప్పాను. మళ్ళీ మన సెక్రటరీ ప్రిన్సిపల్ సెక్రటరీ లెటర్ ఇచ్చి కూడా పది రోజులు అవుతుంది. ఈ రోజుకి ఆ పేపర్ అక్కడే ఉంది తప్ప దానికి చలనం లేదు. కనుక ఈ మూడు ప్రధాన అంశాల మీద ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే ఈ ఈశ్వరమ్మ విషయంలో సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ చేయాలి. రెండు అంశాలు, గురుకులాలు ఉన్నటువంటి అన్ని రకాల సదుపాయాలు కల్పించాలి. మూడో అంశము, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మీద వెంటనే ఆయన ఎప్పుడైతే జాయిన్ అయిందో జాయిన్ అయిన రోజు నుంచి దిగిపోయే రోజు వరకు ఆయన చేసినటువంటి నియామకాలన్నింటి మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలని చెప్పి మాల మాలగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. చేయని తరుణంలో మేము అనుకుంటున్నాము, మీరు కూడా ఆ తప్పులను ఒప్పుకున్నట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. చేస్తామని నాకు నమ్మకం ఉంది కాబట్టి మేము ఆ రేవంత్ రేవంత్ గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.